బహుశూరుడు, యుద్ధశాలి, మాట నేర్పరి, రూపసి, ఇవన్నీ కలిగినటువంటి వాడు ఏం కాచుకుంటున్నాడు చెప్పండి? తండ్రి గొర్రెలను కాస్తూ ఉన్నాడు. సో ఇన్ని లక్షణాలు కలిగినటువంటి ఏ వ్యక్తి కూడా గొర్రెలను కాచుకోడు. He will not tend anybody's sheep because he had so many other good qualities. He was handsome, young boy, and he was charming. He was so smart and very skillful. Yet he was tending his father's sheep. ఇది మనకు ఏం బోధిస్తుంది? ఒక సామెత ఉంది, అన్నీ ఉన్న ఆకు అణిగి మణిగుంటుంది, ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది. అన్నీ ఉన్న దావీదులో అణుకువ ఉంది, తగ్గింపు ఉంది, వినయము ఉంది, మృదు స్వభావం ఉంది, పొగరుతనము లేదు, గర్వము లేదు. గర్వము లేని దావీదు తండ్రి చెప్పిన ప్రతి పనిని ఆచరిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.